తూర్పు నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ధీమా వ్యక్తం చేశారు.
డొంకరోడ్డులోని నారా చంద్రబాబు నాయుడు క్రీడా ప్రాంగణంలో M L A Naseer Ahmed, mayor Kovelamudi Ravindra, A P I D C chairman Degala Prabhakar, Gada Venkateswararao కూటమి నేతలతో కలిసి సంక్రాంతి సంబరాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నలభై సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్న లేబర్ డిపార్ట్మెంట్ స్థలం అభివృద్ధి చేసి మినీ గుంటూరు మన సంక్రాంతి కార్యక్రమం జనవరి పదిహేనవ తేదీ వరకు నిర్వహిస్తున్నామన్నారు. ఈ రోజు మహిళలకు ముగ్గులు పోటీలు, గాలిపటాలు, ఏడు పెంకులు లాంటి పలు ఆటల పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. నగరాభివృద్ధిలో భాగంగా ఈ సంబరాలను కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని మేయర్ కోవెలమూడి రవీంద్ర వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ సజ్జిల, కార్పొరేటర్లు పోతురాజు సమత, శ్రీవల్లి, భారతి, చిట్టాబత్తిని చిట్టిబాబు, షౌకత్, తిరువళ్లూరు పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మూడు రోజుల పాటు పదమూడు, పద్నాలుగు, పదిహేను ఉదయాన్నే పదమూడో తారీఖున ఈరోజు ముగ్గుల పోటీలతో పాటు కైట్ ఫెస్ట్, కైట్ కాంపిటీషన్తో పాటు కబడ్డీ, ఖోఖో, అలాగే టేబుల్ స్పూన్ కానీ, టగ్ ఆఫ్ వార్ కానీ ఇటువంటి ఆటల పోటీలు ఒక పక్కన, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా మిమిక్రీతో పాటు నృత్య కళ నృత్యాలు, అలాగే అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అలాగే ఫ్యాషన్ డిజైన్ కానీ, అలాగే అనేక కార్యక్రమాలు ఈ మూడు రోజుల పాటు నిర్వహించాలని చెప్పి తలపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇటువంటి చక్కటి కార్యక్రమానికి మన గుంటూరు తూర్పు నియోజకవర్గంలో చేయడానికి ముందు మేము అడగంగానే ముందుకొచ్చి సహకరించినటువంటి నగరపాలక సంస్థ మేయర్ గారు కోవెలమూడి రవీంద్ర గారికి ప్రత్యేకమైనటువంటి సో ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ప్రజలందరూ కూడా మంచి వాతావరణంలో ఆహ్లాదకరంగా మనం కూడా అన్ని క్యాపిటల్ సిటీస్తో పాటు హైదరాబాద్తో పాటు పోటీపడే విధంగా, ఒక బ్రహ్మానంద రెడ్డి పార్కుతో పోటీపడే విధంగా దీన్ని మనం అందరం కూడా కలిసి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క గుంటూరు నగర పౌరుల మీద ఉంది. రానున్న కాలంలో ఇది ఒక సుందరమైన వాతావరణం ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా సాయంత్రం వేళలో ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా, అట్లాగే సంక్రాంతి మూడు రోజులు కూడా గౌరవ శాసనసభ్యులు నజీర్ గారు బ్రహ్మాండంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో ఈ యొక్క ఈస్ట్ కాన్స్టిట్యున్సీతో పాటు ఈ గుంటూరు నగరంలో ఉన్న ప్రతి పౌరులు వచ్చి ఈ యొక్క ఈ వినోదాన్ని ఆస్వాదించి ఆనందించవలసిందిగా కోరుతూ ప్రత్యేకమైన గౌరవ శాసనసభ్యులకి అభినందనలు తెలియజేస్తున్నాను.
చక్కగా ఉపయోగించుకునే విధంగా ప్రజలకి రానున్న రోజుల్లో మరి వాకింగ్ ట్రాక్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ అనేక కార్యక్రమాలు చేసుకోవడానికి విధంగా ఇక్కడ ఉన్న ప్రజలకి ఆహ్లాదకరమైన వాతావరణం, సంక్రాంతి మరి సంబరాలు కూడా దీంట్లో చేసుకునే విధంగా తయారు చేసినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి మరి మేయర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, ప్రతి ఒక్కరు కూడా మరి సంక్రాంతి సంబరాలు అనగానే మన ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పండగ. ప్రతి ఒక్కరు కూడా తెలుగు వారందరూ కూడా చక్కగా భార్య బిడ్డలతోటి ఫ్యామిలీ మొత్తం చేసుకునే అతిపెద్ద పండగ. మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని చెప్పి పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అనేక క్రీడా ప్రాంగణాలు, క్రీడా ప్రాంగణంలో జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు మరి ఆటలు అన్నిట్లో కూడా పాల్గొని చెప్పేసి మూడు రోజులు.
ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క దశలో ఇటు అభివృద్ధి కూడా చేసుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా సంక్రాంతి అంటేనే మన అందరికీ తెలుసు, ఎంతో విలువలతో కూడుకుంటాము. ముఖ్యంగా అభివృద్ధి అనే ఒక సాంప్రదాయం ఎలాగైతే ముందుకెళ్తాము, మూడు రోజులు మేము ఎలాగైతే భోగితో కొత్త ఆశలతో ముందుకు వెళ్తామో, కనుమ సంక్రాంతి మకర సంక్రాంతితో ఎలాగైతే సూర్యుడు ప్రవేశిస్తారో అలాగే మనం కూడా కొత్త అభివృద్ధి పదంగా ముందుకు వెళ్ళి మన బలంతో, మన ఐకమత్యంతో, కూటమి యొక్క సహాయ సహకారంతో ఈ గుంటూరు నగరం కూడా అభివృద్ధి దశగా ముందుకు వెళ్తూ.